Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. మనకు ఈ గృహ నిర్మాణ వ్యవస్థలో రకరకాల డౌట్లు వస్తుంటాయి. మనం ఇల్లు కట్టేటువంటి యజమానులకు చాలా డౌట్లు వస్తుంటాయి. ఇందాక నేను ఒకళ్ళు ఫోన్ చేశారు, ఇక్కడ వేరే సైట్కి వచ్చాను నేను, ఇక్కడ నర్సాపూర్ దగ్గర. ఆల్రెడీ రేపు ఫిబ్రవరి 12వ తేదీ, 12 కదండి, రేపు 12వ తేదీ కదా, ఫిబ్రవరి 12 మనకి సుమారుగా 14 ఇళ్ళు sankusthapana అవుతున్నాయి అనేక జిల్లాల్లో కలిపి 4 రాష్ట్రాల్లో. ఒక ఆయనకి సడన్గా ఇవాళ కొలతలు పెట్టుకొని ముగ్గు పోసుకున్నారు, డౌట్ వచ్చింది. ఏమంటే మరి ఇట్లా 12 పిల్లర్లు ఇచ్చారు కదా, మరి మా పేరు బలాలుగా 12 పిల్లర్లు సూట్ అవుతాయా అని ప్రశ్న వేశారు. అంటే పిల్లర్ల సంఖ్య యజమాని పేరు ప్రకారంగా వేయాలా? పిల్లర్ల సంఖ్య అసలు అది ఎక్కడ శాస్త్రంలో లేదు. శాస్త్ర ప్రమాణం ప్రకారం ఏంటంటే గాతాల నిర్ణయం చేస్తూ ఉంటారు. ఘాత ప్రమాణం ప్రకారంగా గృహ నిర్మాణం చేయాలంటారు. ఘాత ప్రమాణం అంటే మనకు ఉండేటువంటి ఆయాది గణితంలో గృహ నిర్మాణ వ్యవస్థలో ఎట్లాంటి నిర్మాణాలు చేసినా, షెడ్లు వేసినా, ఫామ్ హౌస్లు వేసినా, ఇప్పుడు ఇక్కడ గెస్ట్ హౌస్ వేయడానికి వచ్చాము, ఇట్లా ఎక్కడ చేసినా దానిలో ఉండేటువంటి ఆయం కొలతల్లో ఉండేటువంటి పిల్లర్లని మనం ఎలివేట్ చేయాలి. ఆ పిల్లర్ల సంఖ్య అనేది సరి సంఖ్యలో ఉండాలి, జీరో ఉండకూడదు. దీన్ని యజమాని పేర్లకి, నక్షత్రాలకు, రాసులకు, వాళ్ళ vargulu మ్యాచ్ అయ్యి దానికి ఇన్ని సంఖ్య ఉండాలి. కొంతమంది మొన్న కూడా ఒకరు చూసాం, numerology ప్రకారంగా నాకు 9 కావాలి సార్, 9 పిల్లర్లు వేస్తానంటాడు. అట్లాగా ఉండదు. కాబట్టి వీళ్ళ పేర్లకి వేసే పిల్లర్ల సంఖ్యకి ఎటువంటి కూడాను దాన్ని ఏమంటారు, ఇంటర్ కనెక్షన్ ఉండే విధంగా దానికి దానికి ఏమి ఉండదు. శాస్త్ర ప్రకారంగా ఆ గదుల ప్రకారంగా మనం పిల్లర్ల సంఖ్య అనేది నిర్ణయం చేసుకోవటం మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. Sudarshana vani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ఫిబ్రవరి మాసంలో 22వ తేదీ నుంచి 22 నుంచి మహబూబ్ నగరు, కర్నూలు, గద్వాలు, అట్లాగనే 23వ తేదీ తర్వాత నుంచి కూడా కంటిన్యూగా మనకు గంగావతి, కొప్పల్, బళ్ళారి, అక్కడి నుంచి బెంగళూరు 27, 28 2 రోజులు కూడా బెంగళూరులో ఉండటం జరుగుతుంది. కాబట్టి రాయలసీమ ప్రాంతంలో ఉండేటువంటి వారు చిత్తూరు, అనంతపురము, కడప, కర్నూలు, అట్లాగనే మనకు కర్ణాటక రీజియన్లో వాళ్ళు ఎవరైనా కానీ అపాయింట్మెంట్లు కావాల్సిన వాళ్ళు ముందుగా సంప్రదించండి. తద్వారా మీ దగ్గరికి రావటం, స్థలం కానీ ప్లాన్ కానీ ఏదైనా రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఫిబ్రవరి నెలలో చివరి వారంలో ఉండేటువంటి పర్యటన వివరాలు. జై శ్రీమన్నారాయణ.